హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs Bhavani's Kitchen. నేను ఈరోజు మేము ఏ విధంగా avakaya pachadi పెడతామో చేసి చూపిస్తాను. నేను తెల్ల గులాబీలు తీసుకున్నానండి, 15 కాయలు తీసుకున్నాను. మనం ఇంటి దగ్గర నుంచి వాటర్ను టవల్ తీసుకెళ్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి 10 నిమిషాలు ఆరబెట్టి కట్ చేయించుకొని తెచ్చాను. ఆవాలు, కల్లుప్పు, మెంతులు అన్నీ ఒక 2 గంటల సేపు ఎండలో పెట్టుకోవాలి. ముక్కల్లో ఉన్న జీడి గింజలను, పెంకలు కంటుకున్న తెల్లటి పొరను శుభ్రంగా తీసివేసి ముక్కలన్నీ తుడిచిపెట్టుకోవాలి. సమానమైన లోతు వెడల్పు ఉన్న ఒక గిన్నెని తీసుకోవాలి. 8 గిన్నెల ముక్కలకి ఒక డబ్బా ఉప్పు, కారం, ఆవపిండి వేస్తామండి. మా వాళ్ళైతే కొలతలకు డబ్బాలు ఉండేయండి, సోలా, మానిక, గిద్ద, పాల డబ్బా అని వాటితో వేసేవారు. ఒక అరగంట సేపు ఆరబెట్టుకుంటే ముక్కలకు తడి ఏమన్నా ఉన్నా ఆరిపోతుంది. ఆరబెట్టిన ముక్కలన్నింటినీ ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ గిన్నెతో 2 గిన్నెలు ఆయిల్ పడుతుంది. ఒక గిన్నె ఆయిల్ని ముక్కలకు పట్టించాలి. ఆయిల్ నేను శనగ నూనె తీసుకున్నానండి. ముక్కలకు ఆయిల్ రాసి ఉంచితే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఏ గిన్నెతో అయితే ముక్కలు తీసుకున్నామో ఆ గిన్నెడు ఉప్పు మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు కారాలు కలుపుకోవటానికి వీలుగా ఉండే వెడల్పాంటి ప్లేట్ తీసుకోవాలి. అందులో మిక్సీ పట్టుకున్న సాల్ట్ వేశాను. అదే గిన్నెతో 3 వంతులు ఆవాలు తీసుకుంటే గిన్నెడు ఆవపిండి అవుతుందండి. మిక్సీ పట్టిన ఆవపిండిని గిన్నెలో వేస్తున్నాను. కరెక్ట్గా గిన్నెడు అయిందండి. ఆవపిండిని కూడా సాల్ట్ వేసిన ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మరలా అదే గిన్నెతో గిన్నెడు కారం తీసుకోవాలి. కారం కూడా సాల్ట్ వేసిన ప్లేట్లోనే వేస్తున్నాను. 4 స్పూన్లు మెంతులు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేశాను. ఉండలు లేకుండా అన్నీ బాగా కలిసేలాగా కలపాలి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. తడి లేకుండా ఒక పెద్ద బొచ్చ తీసుకొని పెట్టుకోవాలి. అందులో నూనె కలిపి పెట్టిన ముక్కలు కొన్ని వేసుకోవాలి. దానిపైన కలిపి పెట్టుకున్న కారం పౌడర్ కొంచెం వేసుకోవాలి. కారం వేయగానే ఒకసారి కలుపుకోవాలి. మరలా సేమ్ ప్రాసెస్ ముక్కలు కారం అయిపోయేదాకా అలాగే కలుపుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా చేస్తే ముక్కలు కారం బాగా కలుస్తాయి. అడుగు నుంచి పైదాకా బాగా కలపాలి. ఇప్పుడు ఇంకో గిన్నె ఆయిల్ కూడా పోస్తున్నాను. మొత్తం ఒక దగ్గరే పోయకుండా ప్లేట్ చుట్టూతా పోసుకుంటూ రావాలి. మొత్తం అంతా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చేత్తో కలిపితే బాగా కలుస్తుందండి. జాడీలో అడుగున ఒక గిరిట ఆయిల్ వేసుకోవాలి. లేదంటే ఉప్పు కారాలు ఆవపిండి అడుగున ముద్దల్లే జాడీకి అంటుకుపోతాయి. ప్రతిసారి ఈ ఆవకాయలు 3 జాడీల్లో పెడతానండి. అన్నింటిలోనూ అడుగున ఆయిల్ వేసి పెట్టుకోవాలి. అడుగున మిగిలిపోయిన కారాన్నంతా 3 జాడీల్లోకి సర్దుకుంటే ఊరినప్పుడు బాగా ఊరుతాయండి, సమానంగా ఊరుతాయి. ఒక జాడీలో 2 పెద్ద వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేశాను. ఇంకొక జాడీలో 100 గ్రాములు శనగలు వేశానండి. వీటిని తడపకూడదు, ఎండలో పెట్టుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రేకులు వేసిన జాడీను శనగలు వేసిన జాడీలోనూ కలుపుకోవాలి. 3 జాడీల మీద మూతలు పెట్టుకొని ఒక క్లాత్ వేసి గట్టిగా కట్టి 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. 3 జాడీల్లోనూ ఊట బాగా వచ్చిందండి. జాడీలోది ప్లేట్లోకి మార్చుకొని ఉప్పు కారాలు సరిపోయాయో లేదో చూసుకొని మరలా జాడీలోకి పెట్టుకోవాలి. ఏది తగ్గితే అది కలుపుకొని జాడీలో పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు అన్నీ సరిపోయినాయండి, నేనేమీ కలపట్లేదు. రోజు వాడుకోవటానికి సీసాలోకి తీసుకుని మిగిలింది జాడీలో పెట్టుకుని మూత పెట్టి గుడ్డతో గట్టిగా కట్టి పెట్టుకోవాలి. మిగిలిన 2 జాడీల్లో కూడా అలాగే బొచ్చులోకి మార్చుకుని ఒకసారి కలుపుకొని మరలా జాడీలోకి పెట్టుకోవాలి.
జాడి అంచులు, జాడి చుట్టూ నూనె మరకలు, పచ్చడి ఏమీ లేకుండా చూసుకుని మూత పెట్టుకుని అప్పుడు క్లాత్ కట్టుకోవాలి. ఇది శనగలు వేసిన avakaya, ఇంకా గట్టిగా ఉన్నాయి శనగలు, కొంచెం ఊరాలి. ఇప్పుడు మీకు మెజర్మెంట్స్ చూపిస్తున్నానండి. ఉప్పు 550 గ్రామ్స్ ఉంది, ఆవాలు 350 గ్రాములు ఉన్నాయి. నేను కొలత తీసుకున్న గిన్నె కారము 10 గ్రాములు తక్కువ 400 గ్రాములు అయిందండి. ఆయిల్ 1.5 kg పట్టిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.